సమావేశాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. బడ్జెట్ పై చర్చ సందర్భంగా హరీష్ రావు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మధ్య మాటల యుద్ధం జరిగింది. మంత్రి కోమటిరెడ్డిని మాజీ మంత్రి హరీష్ రావు హాఫ్ నాలెడ్జ్ అంటూ కామెంట్ చేశారు. చర్చను డీవియేట్ చేస్తున్నారని ఆరోపించారు. హరీష్ రావుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కౌంటర్ ఇచ్చారు. హరీష్ రావు ఆకారం పెరిగింది కానీ అసలు నాలెడ్జే లేదని ఫైర్ అయ్యారు. గతంలో హరీష్ రావు ఓ డమ్మీ మంత్రి అని కోమటిరెడ్డి అన్నారు. బీఆర్ఎస్ ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేసిందని, దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి మోసం చేశారన్నారు. దీనిపై స్పందించిన హరీష్ రావు గతంలో రేవంత్ రెడ్డి డబ్బులు ఇచ్చి పీసీసీ పదవి కొన్నారనే చేసిన కామెంట్స్ గుర్తులేవా అని ప్రశ్నించారు.
ఒకటి. రెండోది అధ్యక్ష, ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారికి ఘాటుగా సమాధానం చెప్పగలుగుతా, కానీ నా బాధ ఏంటంటే it will deviate. ఆయనకేమో హాఫ్ నాలెడ్జ్. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండు? Yes, you are half knowledge fellow.
Harish Rao గారు, హరీష్ రావు గారు, ఆ మాటను విరమించుకోండి, ఆ మాటను విరమించుకోండి,
అధ్యక్ష, I will tell. ఓకే, మీకు ఇబ్బంది ఉంటే తొలగించండి, నాకు అభ్యంతరం లేదు.
తొలగించండి.
సార్ ఆయనకు హరీష్ రావు గారికి హాఫ్ నాలెడ్జ్ కాదు సార్, ఆకారం పెరిగింది చెప్పి అసలు నాలెడ్జే లేదు ఆయనకు. ఆకారం పెరిగింది, ఆయన నాలెడ్జ్ ఎక్కడ సార్? ఆయన ఒక డమ్మీ మినిస్టర్, ఆయన డమ్మీ అల్లుడు. ఆయనకు హాఫ్ నాలెడ్జ్ కాదు, ఆకారం పెరగానే సరిపోదు, బుద్ధి ఉండాలి. దళితులు ముఖ్యమంత్రి అన్నాడా లేడా? మీ మామ అన్నాడా లేడా? చెప్పు చెప్పు, మీ మామ అన్నాడా లేడా?
ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు 50 కోట్లకు పిసిసి అధ్యక్ష పదవి కొనుక్కున్నారు రేవంత్ రెడ్డి గారని ఈయనే చెప్పింది కదా సార్. మరి దాన్ని ఏమంటారు అధ్యక్ష? ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు జిల్లా కలెక్టరేట్లు, సచివాలయాలు అద్భుతంగా కట్టిండు కేసీఆర్ గారని ఈయన గారే చాలా సార్లు మెచ్చుకున్నాడు అధ్యక్ష. ఇవాళ నేను ఎందుకు ఆ మాట అన్నంటే అధ్యక్ష, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మేము అగ్రికల్చర్ కు 72,000 కోట్లు పెట్టామన్నాడు. అంటూనే మళ్ళీ వెంటనే ఇరిగేషన్ కి 22,000 కోట్లు పెట్టమన్నాడు. ఆయనకు అర్థం కాని ఏంటంటే భట్టి గారు చేసిన అంకెల గారడి వారికి అర్థం కాలేదు. వారు పెట్టిన అగ్రికల్చర్ 72,000 కోట్లలో అన్ననే ఇరిగేషన్ ఉన్నది, అన్ననే కరెంట్ ఉన్నది, అన్ని కలిపి మాయ చేసి అగ్రికల్చర్కి ఏదో ఎక్కువ పెట్టినా అని భట్టి గారు చేసిన మాయను ఆయన అర్థం చేసుకోక అగ్రికల్చర్ 72 వేరే చెప్పిండు, ఇరిగేషన్ 22 వేరేగా చెప్పిండు. అందువల్ల నేను ఆ మాట అన్న తప్ప వేరే అనలే.
Please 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 please.
ఆయనకి ఇబ్బంది అయితే నాకు అభ్యంతరం లేదు.